అంటే స్టార్టింగ్ ఒకసారి అలో చేసి తీసుకొస్తారు సార్.
నాకు తెలిసి అట్లా కాదు, కలెక్టర్ గారు సార్ మీటింగ్లో మీకు అది చెప్పడం జరుగుతుంది. దాని మీద క్లారిటీ అది మాకు సంబంధించిన అంత సబ్జెక్ట్ కాదు, అంతవరకు మీడియా పాయింట్ అంతవరకు నేను చెప్పగలను.
మొబైల్
లోపలికి ఎప్పుడు ఎలా చేయాలో చేయాలనేది ఆ రిటర్నింగ్ ఆఫీసర్స్, ఆ డియూ గారి వాళ్ళ ఇదిని బట్టి ఉంటుంది.
మీడియా పాయింట్ వరకు మొబైల్స్ తీసుకెళ్ళచ్చు సార్.
మీ మొబైల్స్ అయినా కూడా మీరు దాంట్లో చేస్తారు కదా,
అవును
లైవ్లు ఇవ్వాలంటే అవసరం
చేస్తారు. ఒకసారి అది ఒకసారి చూద్దాం మరి. అంటే మీ మొబైల్స్ అక్కడ అది దాని గురించి
మీడియా పాయింట్
మీడియా పాయింట్ వరకు
కలెక్టర్ గారి నుంచి మనం క్లారిఫికేషన్ తీసుకుందాం.
సార్, మీడియా వెహికల్స్ పాస్లు ఇస్తారు సార్.
అదే మీ వెహికల్స్ అదే ఓబీ ఓబీ వ్యాన్స్ వరకు లోపలికి అలౌ చేస్తున్నారు. మిగతా బండ్లన్నీ కూడా ఎవరైతే ఉన్నారో మీరు టూ వీలర్స్ కానీ మీ పర్సనల్ ఫోర్ వీలర్స్ మీరందరూ ప్రెస్ క్లబ్కి వస్తే అక్కడి నుంచి మీకోసం సెపరేట్గా వ్యాన్స్ పెట్టారు, బస్సెస్ పెడతారు. మీ అందరినీ కూడా బస్సెస్లోనే తీసుకెళ్ళి లోపల డ్రాప్ చేయడం జరుగుతుంది.
సార్, అది కొంచెం కష్టం అవుతుందేమో సార్ మాకు. అంటే అంటే
ఎందుకు కష్టం అంటే వస్తాయి, ఎన్నిసార్లు అయినా వస్తాయి.
అంటే
మీరు రావాలనుకుంటే అక్కడ దాకా వస్తే మళ్ళీ బస్సు షటిల్ అవుతూనే ఉంటుంది, మళ్ళీ బ్యాక్ వస్తుంది ప్రెస్ క్లబ్కి, మళ్ళీ ఉంటే తీసుకెళ్తాం, అదేం ఇబ్బంది ఉంది.
అంటే సార్ మేము అంటే ఎలక్ట్రానిక్ మీడియా ఆ రోజు మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ నుంచి మేము రోడ్డు మీద ఉంటాం. సో ఆ టైమింగ్ అనేది అటు ఇటుగా ఉంటుంది.
విడివిడిగా ఉంటారు కదా, ఎవరి పార్టీ వాళ్ళు వస్తారు.
అటు ఇటు ఉండొచ్చు, కొంచెం చూసుకోండి.
అంటే పాసెస్ ఇస్తే మీ ఎలక్షన్ పాస్తో పాటు
అటు ఇటు అంటే సి అంటే అట్లని మనం వెహికల్స్ లోపల దాకా తీసుకొని వెళ్ళి లోపల పార్క్ చేయడానికి కూడా అది కొంచెము కష్టమైన విషయం.
ఎందుకంటే మాకు సిక్స్ నుంచి లైవ్స్ అనేది ఉంటాయి. సో క్యారియర్ ఫార్వర్డ్
అంటే మాకు ఎన్నికల కమిషన్ నుంచి పాస్ ఉంటుంది సార్.
కొంచెం సార్
ఆ పాస్ ఉన్న వారికి ఓ, మీరు ఒక అప్లికేషన్ తీసుకొని వెహికల్ మే ఇప్పుడు మా ఎక్కువ మంది కూడా లేదు సార్ ఎలక్షన్ పాస్.
ఎంతమంది ఉంటుంది,
ఆ పాస్ ఉన్నప్పుడు
సార్, ఓన్లీ ఆథరైజ్డ్
ఎంతమంది చెప్పండి, నంబర్ చెప్పండి.
అది పి- మన డిపిఆర్ వాళ్ళ దగ్గర లిస్ట్ ఉంది సార్.
వాళ్ళ దగ్గర
అందరికి కూడా ఇవ్వలేదు పాసెస్.
ఎయిటీ ఫైవ్ పర్సన్స్ ఉన్నారండి.
అది కూడా కౌంటింగ్కి చాలా తక్కువ మందికి ఇచ్చారు.
కౌంటింగ్ ఇంకా తక్కువ చేయట్లేదు సార్.
ఎలక్షన్ పాసెస్ ఎక్కువ ఉంది, కౌంటింగ్ పాస్ చాలా తక్కువ ఉంది.
కౌంటింగ్ ఇంకా తక్కువ చేస్తారు.
సర్లే దాని గురించి నేను అది కూడా చెప్తాను కదా, ఒక నిమిషం.
యూనిట్ ఇద్దరే
ఇప్పటిదాకా మాకున్న సమాచారం మాకు మేము చేస్తున్న ఏర్పాటు అది ప్రెస్ వాళ్ళకి చేస్తారని. ఆ రోజు మళ్ళీ కలెక్టర్ గారు ప్రెస్ మీట్లో మీరు అడిగినట్లయితే దాన్ని బట్టి సారు ఏది డెసిషన్ తీసుకుంటే దానికి తగ్గ ఏర్పాట్లు చేసి మేము కూడా దానికి రెడీగా ఉంటాం. ఓకేనా?
దానికి ఇప్పుడు అంటే మీరు ఇప్పుడు చెప్తున్న
అదేనండి, ఇంకా దాని గురించి మీకు రెండు రోజుల్లో క్లారిటీ వస్తుందని చెప్తున్నాను. నేనైతే ఓన్లీ మీడియా పాయింట్ దాకే మిమ్మల్ని అలౌ చేసే వరకు నాది, ఆ లోపలికి తీసుకునే బాధ్యత ఆర్ఓలకి వాళ్ళకి.
ఇప్పుడు సార్ ఈ రోజు రేపు అట్లా నేను చెప్పేది ఆ రోజు కాదు, ఈ రోజు రేపు ఎట్లా ఒకసారి మనం మీడియాని ఒకసారి తీసుకెళ్తారని కూడా చెప్పారు ఒకసారి. ఆ,
అది నాకు సంబంధించింది కాదంటే మీరు నన్ను పదే పదే అడుగుతున్నారు, దాన్ని నేను నా చేతిలో కాదండి, అడగాల్సిన విషయం.
ఓకే.
మీరు సెక్యూరిటీ గురించి, పోలీస్ బందోబస్తు గురించి, వీటి గురించి అడగని నేను చేస్తాను. లోపలికి ఎవరు పోవాలి, ఎవరు అలౌ చేయాలనేది నా చేతిలో లేని విషయం.
సార్, ఈ రౌడీ షీట్ ఓపెనింగ్లో పక్షపాతం చూపిస్తుంటారు కొంతమంది, ఒక పార్టీ వారికి మాత్రమే జరుగుతూ ఉందని బయట ఆరోపణలు.
అన్నారా? బయట ఆరో ఆరోపణలు చాలా వస్తాయి, కానీ దాంట్లో ఎటువంటి వాస్తవం లేదు.
మీరు చూసినట్టు మీరు చూసినట్లయితే ఇరవై రెండు ఇరవై మూడు నంబర్, ఈ పార్టీకి సంబంధించి ఇరవై రెండు, ఆ పార్టీకి సంబంధించి ఇరవై మూడు. అండ్ ఈ చేసిన ప్రాసెస్లో కూడా ఎవరో ఆ కన్సర్న్ ఎస్డిపిఓస్ వాళ్ళకి చేసింది కాదు, మొత్తం దానికి ఒక కమిటీ ఫామ్ చేసి కమిటీలో additional S P admin, additional S P L and O, additional S P C C S, inspector S B, inspector D C R B, ఐదు మంది కూర్చొని దాన్ని స్క్రూటినీ చేసి అన్ని యాంటిసిడెంట్స్ వెరిఫై చేసి ఓపెన్ చేయడం జరిగింది. ఏదో మీరు ఓపెన్ చేయండి అంటే కన్సర్న్ ఆఫీసర్స్ వాళ్ళకి ఎవరు బట్టి వాళ్ళు చేసింది కానే కాదు. సో అంత డీటెయిల్డ్గా అంత ప్రాపర్గా చేయడం జరిగింది ఎక్సర్సైజ్. సో కాబట్టి మీరు అనే దాంట్లో ఎటువంటి వాస్తవం లేదు. యువతల వైపు ఆరు అడుగులు ఏడు అడుగులు కనపడుతుంది, కానీ అవతల వైపు పది అడుగులు పదకొండు అడుగులు లోతుంది గ్రౌండ్ లోపలికి. అండ్ మోర్ ఓవర్ దిగగానే వెనక పూర్తిగా మెష్ చేయడం జరిగింది, అంటే బ్యారికేడింగ్ దాన్ని మెష్ చేయడం జరిగింది, దానిపైన కన్సర్టినా కాయలు పెట్టడం జరిగింది, లోపల రెండు ఆర్మ్డ్ గార్డ్స్ పెట్టడం జరిగింది, ప్లస్ ఒక మొబైల్ పాట్రోలింగ్ టీం పెట్టడం జరిగింది. ఇవన్నీ కూడా లోపల ఉన్నాయి. ఇది చూసి టక్కని దిగి వెళ్ళిపోయేది కాదు. ఇదంతా మీ అయినా చెప్పినప్పటికీ మంచి మంచి ఇదే. మేము కూడా నిన్న బయట కూడా ఈరోజు మార్నింగ్ నుంచి బందోబస్తు ఏర్పాటు చేసాం, దానికి కూడా బ్యారికేడింగ్ చేసి బందోబస్తు అట్లా పైన కన్ ఇంకొక లేయర్ ఆఫ్ కన్సర్టినా కాయలు కూడా వేస్తాం. యాక్చువల్గా ఉన్నది ఫుల్ ప్రూఫ్ సఫిషియెంట్గా ఉంది, ఎవరు అంత ఈజీగా చేసే. నిన్న మా స్పెషల్ పార్టీ కానిస్టేబుల్ కూడా ఎక్కడానికి కూడా ఇబ్బంది పడ్డాడు అది. అండ్ మోర్ ఓవర్ ఎవడైనా లోపలికి దూరితే లోపల ఆర్మ్డ్ గార్డ్ ఉంది, ఇంకా ఆ తర్వాత వాళ్ళ విజ్ఞతగా వదిలేస్తాం. ఇట్లాంటి తప్పులు చేస్తే లోపల ఆర్మ్డ్ గార్డ్ ఉంటే ఏమవుతుందో వాళ్ళే తెలుసుకో తెలుసుకోవాలి.
అంటే అక్కడ ఇప్పుడు
ఇంకా ఎక్కడ శేఖర్ చికెన్ షాప్ ఎక్కడ?
సార్, ఒకటి ఆ అంగడి ఉంది సార్, అంగడి పక్కన నుంచి లోపలికి వెళ్తే అక్కడ కూడా మాకు దాని బ్యాక్ సైడే మా ఆర్మీ గార్డ్
లేదు లేదు, మీరు నేనేమంటే ఒకసారి మీరు పర్సనల్గా విజిట్ చేస్తే
నేను చేశానండి
సార్.
నో నో సార్, ఇది ఈ పర్టికులర్ ప్లేస్ చికెన్ షాప్కి కూల్ డ్రింక్ షాప్ మధ్యలో ఒక చిన్న సందు ఉంది సార్.
నిన్న. నిన్న ఆ
ఈ ఈ పర్టికులర్ ప్లేస్ దయచేసి.
జరగకుండా ఉండే విధంగా చర్యలు తీసుకుంటాం.
సార్ ఇంకోటి సార్, ఏదైతే చంద్రగిరి గొడవ పద్నాలుగో తేదీ టీడీపీ నేతలు ఆరోపిస్తున్నారు, ఈరోజు కొంత వార్తలు కూడా వచ్చాయి. ఏదైతే దాడి జరిగిన తర్వాత పులివర్తి నాని నడుచుకుంటూ వెళ్ళిన విజువల్స్ను ఎవరు ఇచ్చారు, యూనివర్సిటీ అధికారులా పోలీసులా అనేది అంటున్నారు.
అంటే అవి అది చూడాల్సిందంటే దాంట్లో చాలా విజువల్స్, వాళ్ళ డాష్ కెమెరాస్, బయట ఉన్న కెమెరాస్ వీడియోస్ అన్నీ తీసుకోవడం జరిగింది. మిగతా మ్యాక్సిమం అవి అవే ఉన్నాయి కదా అన్నీ వాళ్ళ వెహికల్లో డాష్ కెమెరాలో ఉన్న వెహికల్స్, కొంతమంది ఫోన్లో తీసినవో లేకపోతే బయట ఉన్నవి తీసుకోవడం జరిగింది. అండ్ మిగతా అన్నీ కూడా విలేజెస్లో అక్కడ ఇన్సిడెంట్ జరిగినప్పుడు
సరే, ఎమ్మెల్యే ప్రజెంట్ చేశాడు ఒక మీడియా సమావేశంలో చెవిరెడ్డి గారు.
విచారిస్తున్నాం.
సార్, రెడ్ జోన్లో
లేదు కదా, లేదు.
ఎక్కడ
ఇన్ఫ్యాక్ట్ మంచి పని గుర్తు చేశారు. వాళ్ళకి ఎగరేయడానికి లేదు కానీ మేము ఎగరేస్తున్నాము. ఒక మూడు డ్రోన్లు ఫ్లై చేస్తున్నాము. సో that మనకు ఆ యాక్సెస్ రోడ్స్లో ఏదైతే ఉన్నాయో ఆ యాక్సెస్ రోడ్లో పబ్లిక్ మూవ్మెంట్ని మీద పూర్తిగా కంట్రోల్ పెట్టడానికి ఒక త్రీ డ్రోన్స్ ఇక్కడ ప్లస్ ఇంకొక ఫైవ్ డ్రోన్స్ని అన్ని మెయిన్ టౌన్స్ పంపుతున్నాం. లైక్ గూడూరు, కాళహస్తి, తర్వాత తిరుపతిలో ఇంకొకటి, అట్లా ఇంకోటి పుత్తూరు, చంద్రగిరి, అన్నిటి కూడా ఐదు డ్రోన్స్. మనకు తిరుపతి కౌంటింగ్ హాల్ చుట్టూ మూడు డ్రోన్స్.
సార్ నగరంలో సార్ సార్ నగరంలో లాడ్జెస్కి, హోమ్ స్టేస్కి ఎటువంటి నిబంధనలు?
సార్, ఈ ట్రాఫిక్ మళ్ళింపు
వాళ్ళకి చెప్పాము అందరికీ కూడా ఆరు వందల నలభై ఎనిమిది లాడ్జెస్ ఉన్నాయి. ఇట్లాంటివన్నీ లాడ్జెస్ కానీ హోమ్ స్టేస్ అన్నిటికీ కూడా నోటీస్ ఇవ్వడం జరిగింది. ఆ రోజు ఎవరిని అనాథరైజ్డ్గా వచ్చి ఎక్కువ మంది వాళ్ళు బస చేసే విధంగా లేకుండా ఉండే విధంగా ఒకవేళ ఉంటే వాళ్ళు ఖచ్చితంగా పోలీస్కి ఇన్ఫార్మ్ చేయాలని చెప్పి నోటీసెస్ ఇచ్చాము. వాళ్ళు కూడా చాలా రెస్పాన్సిబుల్గా ఎవరైనా బుకింగ్కి వచ్చినా కూడా కౌంటింగ్ స్టాఫ్ వాళ్ళు వచ్చినా కూడా మాకు ఇన్ఫార్మ్ చేస్తున్నారు. సో వాళ్ళకు కూడా ఇబ్బంది లేకుండా ఎవరికి ఇవ్వాలో చేయాలో రెగ్యులేట్ చేసి ఇవ్వడం జరుగుతూ ఉంది.
సార్, ఈ ట్రాఫిక్ మార్పుల గురించి, పార్కింగ్ ప్లేసుల గురించి కొంచెం డీటెయిల్గా చెప్పినా కానీ, నోట్ ఇచ్చినా కానీ.
అది ఇస్తానండి, మీ అందరికీ ప్రెస్ నోట్ ఇస్తాను.
Okay
అంతా తయారు చేశాను, దాంట్లో మొత్తం రాయడం జరిగింది. అంతా మీకు కాపీ నేను ఇస్తాను.
okay sir, okay sir, thank you sir.
Okay.